హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకుంటూ ఉన్నాము. కుంభరాశి వారు సెప్టెంబర్ 6 నుంచి 9 వరకు మీ అంతట మీకే కావలసినవన్నీ కూడా లభించబోతూ ఉన్నాయి. మరి తప్పకుండా ఈ వీడియోని చూడండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని వివరణ విషయానికి వచ్చే ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంతే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. అలా చేరడం ద్వారా మీరు ఏ వీడియోని మిస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. ఇక ఇంతే కాకుండా ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా ఈ వీడియోని కుంభరాశి వారికి ఖచ్చితంగా షేర్ చేసే తీరండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా, మరీ ముఖ్యంగా కుంభరాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి వివరణ అర్థమవుతుంది. మీకు కావాల్సినవన్నీ కూడా ఖచ్చితంగా లభిస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాలి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు. ఎక్కడైనా హెల్ప్ కావాలి, అసలు సహాయం అని ఎక్కడైనా వినిపించింది అంటే గనక ఖచ్చితంగా అక్కడ ఈ కుంభరాశి వారు కూడా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఇతరులకి సహాయం చేయటం అంటే ఈ కుంభరాశి వారికి చాలా అంటే చాలా ఇష్టం. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఓర్పు, సహనం అనేవి ఉంటూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడడం జరిగింది. ఎన్నో రకాలుగా వీరు పక్కన వాళ్ళు వీరిని నాశనం చేయడానికి ప్రయత్నించారు, వీరిని తొక్కేయాలి అని చెప్పి ప్రయత్నించారు. వీరికి దరిద్రం అనేది ఎప్పుడో నుంచో ఇలానే కొనసాగుతుంది. అయినప్పటికీ వీరు అనుకున్నవి అవనప్పటికీ కూడా, వీరు ఎన్నో రకాల ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు ఎక్కడా కూడా ఇది నేను చెయ్యలేను, ఇది నా వల్ల కాదు అని అనకుండా ఖచ్చితంగా దాన్ని చేసే తీరారని మనం చూసుకోవాలన్నమాట. ఈ కుంభరాశి వారు ఏ పనిలోనైనా సహాయం అన్నా ముందుంటారు. ఎవరికైనా ఏదైనా పని ఖచ్చితంగా ఇది నువ్వు చేసి తీరాలి అని ఆర్డర్ వేసినా కూడా అలానే చేసి తీరుతారు. ఎందుకంటే వీరికి కోపం అనేది చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. ఎవరైనా వీరిని ఎదిరించినా, వీరిని కోపంతో మాట్లాడినా కూడా వీరు ఒక చిరునవ్వునిచ్చి ఆ చిరునవ్వుతోనే ముందుకు సాగుతూ ఉంటారు. అలా సాగటం ద్వారానే ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు పడినప్పటికీ, ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు అలా సాగుతూ ముందు వరకు రావటం జరిగింది. అందుకనే వీరికి ఓర్పు, సహనం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అని మనం గమనించాల్సిన విషయం. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు ఆర్థికంగా చాలా అంటే చాలా ఇబ్బందులు పడటం జరిగింది. వీరు ఎవరినైతే నమ్మి డబ్బుని పెట్టుబడి పెట్టారో, ఎవరినైతే నమ్మి వారికి డబ్బుని ఇచ్చారో అటువంటి వారి దగ్గర నుంచి వీరికైతే డబ్బు తిరిగి రాని పరిస్థితులు ఎన్నో ఎదుర్కోవటం జరిగింది. ఆ రకంగా వీరు ఎంతో డబ్బుని పోగొట్టుకోవడం కూడా జరిగింది అని మనం చూసుకోవాలి. ఇలా డబ్బు అంటే ఈ ఆర్థిక అభివృద్ధి లేక వీళ్ళు ఎంతో అంటే ఎంతో మానసికంగా ఇబ్బందులు పడటం, మానసికంగా బలహీనమైపోవడం జరుగుతూ ఉంది. మరి ఇంతే కాకుండా దీని వలన వీరికి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా, అనారోగ్య బారిన పడటం కూడా జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ పోవాలి, వీరికి కావాల్సినవి అన్నీ రావాలి అని అనుకుంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారు ఏదైతే కావాలి అని అనుకుంటారో దానికి తగ్గట్టుగా శ్రమించడం కూడా జరుగుతుంది. అయినప్పటికీ దానికి తగ్గ ఫలితం దొరకనే దొరకట్లేదు. ఆ పని అయిపోయిద్ది అని అనుకున్న సమయానికి అంటే వీరి చేతి వరకు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇటువంటివి జరగటం వల్ల వీరు మానసికంగా ఎంతగానో ఇబ్బంది పడటం జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎన్ని పనులున్నా అవన్నీ పక్కన పెట్టేసి మరీ చూడండి. ఇలా చూడటం ద్వారా మీకు పూర్తి వివరణ తెలిసి మీకు కావలసినవి అన్నీ కూడా లభించబోతూ ఉన్నాయి. ఇక వివరణ విషయానికి వచ్చినట్లయితే ఈ కుంభరాశి వారు ప్రతిరోజు దైవారాధనని చేయటం చాలా ముఖ్యం. వీరు దైవారాధన చేస్తారు, అయినప్పటికీ ఈ పని అవుతుందా లేదా అనే ఒక సందేహంలో ఉండిపోతూ ఉంటారు. మరి ఆ సందేహాన్ని గనక మీరు వదులుకొని దైవం పైన పూర్తి విశ్వాసం, పూర్తి నమ్మకంతో దైవారాధన చేసి ఆ పనిని గనక కొనసాగించినట్లయితే ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పని అనేది అలా సాఫీగా సాగుతూ వెళ్తుంది అని గుర్తుంచుకోవాలి మీరు. మరి ఇంతే కాకుండా మీరు చేయవలసిన కొన్ని పరిహారాలు ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాము. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరీ ముఖ్యంగా ఇవాల్టి మన ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక కుంభరాశి వారు దైవారాధనని విశ్వాసంతో నమ్మకంతో చేయడం ప్రారంభించండి. మీ పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తవుతాయి. ఇక ఇంతే కాకుండా మీరు ఆర్థికాభివృద్ధి జరగడం కోసం ప్రతిరోజు కూడా ఉదయమైనా లేదు సాయంత్రమైనా ఇంటిలో దీపారాధన చేసి దైవానికి నమస్కరించుకొని ఆ తరువాత కనకధారా స్తోత్రాన్ని పఠించటం వలన మీకు ఆర్థికంగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీకు రావాల్సిన డబ్బు ఏదైనా బయట ఆగిపోయి ఉంటే ఆ డబ్బు కూడా మీ వద్దకు తిరిగి వచ్చేస్తుంది.
ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారికైతే నరదృష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరు ఏవైనా నూతన వాహనాలు కానీ, లేదు అంటే వీరు ఆల్రెడీ ఏమైనా వాహనాలు ఉంటే వాటికి కానీ ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ నమస్కరించుకొని అక్కడ నిమ్మకాయలతో పూజ చేయించి ఆ నిమ్మకాయలని తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి మరియు వీరి వాహనాలకి కట్టుకొని బయటకు వెళ్ళటం వలన మీకు ఎటువంటి అడ్డంకులు అనేవి రాకుండా ఉంటాయి, ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇది పాటించడం మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు అయితే గనక చూసుకున్నట్లయితే మీరు ఇప్పటి వరకు ఏదైతే డబ్బు ఆగిపోయిందో మరియు ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందాలి, ఉన్నత స్థానాలకి చేరుకోవాలి ఉద్యోగాలలో, మరియు విద్యార్థులు అయితే విదేశీ ప్రయాణాలు చేయాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో మరియు ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదో అటువంటి వారు కానీ ఎవరైనా సరే మనశ్శాంతిగా మనసు ప్రశాంతత కోసం మరి మీరైతే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాలని పాటించాల్సిందే. ఇంతకు ముందు చెప్పినవి పాటించండి, ఇప్పుడు చెప్పేవైతే అస్సలు స్కిప్ చేయకుండా మరీ ముఖ్యంగా పాటించడం వలన మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. మరియు మీకు కావలసినవి అన్నీ కూడా మీ అంతటా మీకే లభించబోతూ ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే మీరు ప్రతి బుధవారము కూడా వినాయకుని గుడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకొని 11 గుంజిళ్ళు తీసి ఇంటికి రావటం అనేది మంచిది. అలానే మీరు ఎప్పుడైనా బయటకు వెళుతున్నప్పుడు వినాయకునికి దండం పెట్టుకొని బయటకు వెళ్ళటం మంచిది. అలానే మీరు బయటకు వెళ్ళేటప్పుడు జోబులో ఒక తెల్లటి కర్చీఫ్ను పెట్టుకొని వెళ్ళటం కూడా చాలా అంటే చాలా మంచిది. ఆ కర్చీఫ్ని దేనికి ఉపయోగించకుండా జస్ట్ అలా పెట్టుకొని వెళ్ళటం వలన మీకు ఎటువంటి విఘ్నాలు, మీరు చేసే పనుల్లో ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా సాఫీగా సాగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మరి నేను చెప్పిన ఈ పరిహారాలన్నీ పాటించండి. ఇది ఇవాల్టి మన వీడియో. మరి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.